Jagtial జిల్లా కోరుట్లలో జరిగిన మరణ వార్త రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా బాధను కలిగించిన విషయం అందరికీ తెలుసు. హితీక్షను చంపడానికి కారణం ఏంటి? అసలు ఆమె ఎందుకు చంపింది? 5 సంవత్సరాల పాపను ఆమె చంపడానికి అసలు ఆమె హక్కులు ఎక్కడివి? ఆ పాపను చూసినప్పుడైనా ఆమెకి ఎందుకు చంపాలనిపించింది? ఆమెకిద్దరు పాపలు ఉన్నారు కదా, ఆమెకు అమ్మతనం గుర్తు రాలేదా? అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది? నీ తోడి కోడల పైన నీ కోపం ఉంటే, ద్వేషం ఉంటే తనతో పోట్లాడో లేదంటే తనతో విడిపోయో ఏదో ఒకటి తేల్చుకోవాలి. అలాంటిది నువ్వు బెట్టింగ్ యాప్స్ గేమ్స్ ఆడి నిన్ను డబ్బులు పోగొట్టమని ఆ పాప చెప్పలేదే, వాళ్ళ తల్లి చెప్పలేదే. నీకున్న ప్రాబ్లమ్స్ నువ్వు సాల్వ్ చేసుకోవడానికి ఒక ప్రాణం తీయాల్సిన పని లేదు కదా. ఎందుకోసం చేసినట్టువి? జైలుకు పోయినావు నువ్వు, ఏం సాధించినావు? ఆ పాపను చంపి నువ్వు నీ పాపలకు దూరమైనావు, నీ హస్బెండ్ కి దూరమైనావు, ఫ్యామిలీకి దూరమైనావు. ఎందుకు నువ్వు ఆ హత్య అంత క్రూరంగా చంపాల్సిన సందర్భం ఎందుకు వచ్చింది అసలు? పిన్ని అనాలా లేకపోతే మనిషి రూపంలో ఉన్న నర రాక్షసివి అని మాట్లాడాలో తెలియట్లేదు. కానీ ఘోరంగా అసలు ఆ పాపను నువ్వు కట్టర్తో కట్ చేసి ఆ కత్తితో పొడిచి పొడిచి చంపినా అని ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నావు? నువ్వు అసలు మనిషివేనా అని అనుమానం కూడా కలుగుతుంది. ఫోన్ చూస్తే చాలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్, ఆ ప్రమోషన్స్ వల్ల సామాజిక వ్యక్తులు కూడా చాలా బెట్టింగ్స్ చేస్తూ డబ్బులను పోగొట్టుకుంటూ చాలా మంది సూసైడ్ చేసుకుంటారు. వాళ్ళ మైండ్ సెట్ మార్చుకొని హత్యలు కూడా చేయాల్సిన సందర్భాలు వస్తున్నాయి. ప్లీజ్ నేను చెప్పాలనుకున్నది ఒకటే, ఫస్ట్ బెట్టింగ్ యాప్స్ మానేయండి. ఇన్ఫ్లుయెన్సర్లు, యాక్టర్స్ చాలా మంది అవి ప్రమోట్ చేస్తారు. ఫస్ట్ యాప్స్ ప్రమోట్ చేయడం మానుకుంటే తర్వాత సోషల్ మీడియాలో వచ్చే కొన్ని న్యూసెస్, సీరియల్స్ వాటి వల్ల కూడా జనాల పైన చాలా ప్రభావం పడుతుంది. దాని వల్ల హత్యలు, ఆమె 4 రోజులు యూట్యూబ్ లో సెర్చ్ చేసి మరీ ఆ పాపను చంపిందని ఆమె డైరెక్ట్ గా పోలీసులతోనే చెప్పింది. రీక్రియేట్ చేయాల్సిన సందర్భంలో కూడా చాలా దర్జాగా దమ్మున్నది నాకు అన్నట్టు రీక్రియేట్ చేసి మరి స్టోరీని చూపించిందంటే ఆమె ఎంత ధైర్యంగా ఎవ్వరు నన్ను ఏం చేయలేరు అనే ధైర్యంతో ఆ పాపను చంపినా అని ఎంతో ధైర్యంగా ఒప్పుకుంటుంది. ఆమె ఖచ్చితంగా కఠినమైన, చాలా కఠినమైన శిక్ష వేయాలని నేను గట్టిగా కోరుకుంటున్నా.